Hi friends, welcome to Gopireddy vlogs. Last video కొంచెం లేట్ అయ్యిందండి. ఈ విధంగా దీటీలన్నీ పట్టుకొని ఊర్లో ఉన్న వాళ్ళందరూ తలా ఒక దీటీ ఇచ్చారు. ఇదైతే వెలుగుతూ ఉండి పోవాలా అంట గంగమ్మను వదిలిపెట్టడానికి. ఇలా వచ్చిన వాళ్ళందరూ స్టార్టింగ్లోనే దీటీలు వెలిగించుకున్నారు. అందరూ ఎంతమంది ఉంటే అంతమందికి తలా ఒక దీటీ ఇచ్చారండి. దారి పొడవునా వీళ్ళు ఇలా దీటీలు పట్టుకొని నిలబడి గంగమ్మను పొలిమేర గట్టుపైకి తీసుకుపోవాలి. ఈ విధంగా మొత్తం అందరూ దీటీలు పట్టుకొని అక్కడ కథ చెప్తున్నారు, గంగమ్మ కథ. గంగమ్మ కథ అయిపోయిన తర్వాత గంగమ్మని ఎత్తుతారు. గంగమ్మని ఎత్తి అక్కడ దీపము ఉంటుంది కదా, దున్నపోతు రెండు, ఆ దున్నపోతు దీపము రెండు ఆ పొలిమేర గట్టు వరకు వెళ్ళే అంతవరకు అదైతే ఆరిపోకూడదంట. ఈ విధంగా అందరూ పట్టుకున్నారు. కొంతమందిటివి అయితే దారిలోనే ఎలా ఆరిపోయాయి. ఆ కర్రకు చుట్టిన గుడ్డ అది అయిపోయిందనమాట. ఇక్కడ అయిపోయిన వాళ్ళు అక్కడనే వేసేసారు. ముందుగానే వెలిగించుకున్నారండి. ఇలా గంగమ్మనైతే 12 ఆదివారం 12 దాటిన తర్వాత గంగమ్మకి ఆటలు పెట్టుకునే వాళ్ళందరూ పెట్టుకున్నారు. కొంతమంది ఎత్తిన తర్వాత ఎదురు ఉండి కూడా ఆటలు పెట్టుకున్నారు. ఈ విధంగా గంగమ్మని ఎత్తారు. ఊరి జనం అంతా వచ్చారండి. ఇదైతే కొంచెం కాంతారా సినిమాని తలపించేలాగా అనిపించింది. ఇలా దీటీలు పట్టుకొని కథలు చెప్పుకుంటూ దారంబడి వెళ్ళిపోతూ ఉంటే, ఇది దారంబడి కథలు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు, ఏదో గంగమ్మ కథలు. ఈ విధంగా అందరూ ఊరి వారందరూ పొలిమేర గట్టు దగ్గరికి తీసుకొని వచ్చారు. ఇదే ఇప్పుడు చూస్తున్నారు కదండి, అది గంగమ్మకి ఎదురు పెట్టుకునే వాళ్ళు. గంగమ్మ పోయేటప్పుడు కూడా కొంతమంది ఆటలు పెట్టుకుంటూనే ఉన్నారు. ఒక నలుగురు ఐదు మంది దాకా పెట్టుకున్నారు లాస్ట్ చివరి సమయంలో కూడా. ఈ విధంగా నిమ్మకాయలు కోసుకుంటూ దారం పడి వెళ్తూ ఉన్నారు. గంగమ్మని ఎవరు దొబ్బద్దు వెనకాల అని చెప్పారు. ఆమె కదిలి వెళ్ళదంట. ఇలా జాతర చేసేటప్పుడు ఊరి పొలిమేర దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం వెనకాల తోస్తూ ఉండాలంట, లేకపోతే అడుగు వేయదనేసి నిమ్మకాయ కానీ అలా కోస్తూ ఉంటే గన అడుగు వేస్తూ ఉంటుందంట. ఇలా నిమ్మకాయలు ఒక గంపమైన నిమ్మకాయలు పెట్టుకున్నారండి. దారి పొడుగుతున కోసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలా నిమ్మకాయలు కోసుకుంటూ ఉంటే అడుగులు వేస్తాదంట గంగమ్మ. అంతవరకు అడుగులు పడవు అనేసి ఇలా చేస్తూ ఉంటూ వెళ్ళారు. జనాలైతే ఫుల్గా వచ్చారండి. ఇలా దారం పడి గంగమ్మని తీసుకొని పోయారు. చీకట్లోనే ఎత్తారండి. తెల్లవారేసరికి గంగమ్మ పొలిమేర దగ్గరికి వెళ్ళాలి. ఈ విధంగా చీకట్లో అండి. ఇప్పుడు 4:30 5 ఆ సమయం అనుకుంటున్నాను. 5:30 అయింది. అంతా ఎత్తి మేము పొలిమేర దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా చీకటిగానే ఉంది. దారిలో అయితే సరిగా కనిపించలేదు.
మేము అక్కడికి వెళ్ళేసరికి కొంచెం తెల్లవారింది. అప్పుడు బాగా కనిపిస్తుంది. దారి పొడుగుతున్న జనాలే చూశారు కదా, ఆ దీటీలు ఎక్కడ వెలుగుతున్నాయో అక్కడి నుంచి దారంపడి జనాలే ఉన్నారు. ఆ గంగమ్మను సాగనంపటానికి ఊరంతా తరలి వచ్చింది. చాలా వరకు వచ్చారండి. ఏదో కొద్ది మంది మాత్రమే రాలేదు ఈ ఆటలు పెట్టుకున్న వాళ్ళు. ఈ విధంగా మొత్తం అక్కడ దించేటప్పుడు ఇట్లా పటాకులన్నీ కాల్చి అందరూ చుట్టుకున్నారు. ఈ విధంగా గంగమ్మకు అక్కడికి వెళ్ళినాక కూడా ఒక కథ చెప్పారండి, గంగమ్మ కథ. గంగమ్మ కథ చెప్పి పొలిమేర గట్టు దగ్గర చేశారు ఆడ కింద ప్రతిష్ఠించినట్లు. అది వాన వచ్చినప్పుడు ఆ గంగమ్మ మట్టితో, పుట్టమట్టితో చేశానని చెప్పాను కదా, అది కరిగిపోవాలంట. అంతవరకు అక్కడే ఉంటుంది. ఇంకా దున్నపోతూ దీపం కూడా తల కూడా అక్కడే పెట్టి దీపం కూడా అక్కడే పెడతారు. అది ఎప్పుడు కొండ ఎక్కితే అంతవరకు అలానే ఉండాలి. దారిలో అయితే కొండ ఎక్కద్దట. అక్కడ పెట్టేసి వచ్చిన తర్వాత కొండ ఎక్కచ్చు. కానీ ఏదన్నా మర్చిపోయాము అక్కడ చేసేది అనేది ముందు గుర్తు పెట్టుకొని అన్నీ తీసుకోవాలంట. గంగమ్మ దగ్గర ఉండే వస్తువులు కొన్ని నగలేశారు కదా, అవి తిరిగి అయితే వెనక్కి ఎవరు వెళ్ళొద్దని చెప్పారు. ఇప్పుడు గంగమ్మను వదిలిన తర్వాత ఎవ్వరు వెనక్కి తిరిగి చూడొద్దు అని కూడా చెప్పారండి ఇక్కడ వాళ్ళు. ఎందుకు వెనక్కి చూడొద్దో తెలియదు కానీ ఎవ్వరమైతే సైలెంట్గా ఇంటి దారి పట్టామండి. అక్కడ గంగమ్మను కూర్చోబెట్టి టెంకాయ కొట్టిన తర్వాత ఎవరు వెనక్కి తిరిగి చూడొద్దంట. ముందే అందరినీ చాలామంది వెళ్ళిపోమని చెప్పారు. కొంతమంది చూస్తారేమో అనేసి మీరు వెళ్ళండి అమ్మా అనేసి ఆడవాళ్ళందరికీ చెప్పారు. ఈ విధంగా మొత్తం గంగమ్మకి వెనకాల ఎదురుగా ఎవరు ఉండొద్దు అంటే అందరూ పక్కకు జరిగి వచ్చేసారు, ఎదురుగా ఉండొద్దని. కొంచెం భయం అనిపించింది వెనక్కి తిరిగి చూడొద్దు అని. అది ఏంటంటే మనం ఏదైతే చెప్తామో చూడొద్దు అని, అది ఏం జరుగుతుందో చూడాలా అనేది మనసులో అలా ఉంటుంది కదా, ఎందుకు చూడొద్దన్నారు ఎందుకు చూడొద్దన్నారు అనేసి అందరైతే ఎవ్వరు వెనక్కి తిరిగి చూడలేదండి. అందరూ అక్కడ గంగమ్మను వదిలేసి చివరిగా గంగమ్మకి ఒక కథ చెప్పారు. గంగమ్మ కథ అంతా అయిపోయిన తర్వాత కింద గంగమ్మని కూర్చోబెట్టి తర్వాత టెంకాయ కొట్టి అందరూ ఇండ్లకు వచ్చేస్తారు. ఈ విధంగా మా ఊరిలో అయితే గంగమ్మ జాతర చాలా అద్భుతంగా చేశారండి. ఈ అన్ని వీడియోలు మీ అందరికీ నచ్చిందనే నేను అనుకుంటున్నానండి. నా ఛానల్ కన్నా మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇంకా మరిన్ని జాతరలు, పూజలు ఎలా చేయాలో మరికొన్ని వీడియోలలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకున్నట్లయితే మీరందరూ చూడగలుగుతారు. మీ అందరూ చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching.